మీనా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే సుమతి వెనక నుండి వెళ్ళి కళ్ళు మూసేస్తుంది. అప్పుడు వెంటనే మీనా ఉండి సుమతి అని చెప్పి తను అంటుంది. అప్పుడు వెంటనే సుమతి ఇలా అంటుంది, అదేంటక్క బావ పేరు చెప్తావనుకున్నా నా పేరు చెప్పేసావేంటి అనగానే మీనా ఉండి మీ బావ చేతులు ఇంత సున్నితంగా ఉండవు అని చెప్పి తను అంటుంది. ఏంటి మా బావ మొండోడా అని తను అంటుంది. అప్పుడు మీనా ఉండి కాదులే తన చేతులు చాలా రఫ్గా ఉంటాయి అని చెప్పేసి తను అంటుంది. అలా వాళ్ళిద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే అక్కడికి సుశీలమ్మ వస్తూ వస్తూ మీనా చీర వైపే చూస్తూ ఉంటుంది. ఇలా అంటుంది, ఏంటే మనవరాల కొత్త చీర అనగానే ఇంకా సుమతి ఉండి బామ్మగారు ఆ చీర ఎవరు కొనిపెట్టారో తెలుసా, మీ మనవడు బావగారు కొనిపెట్టారంట అని చెప్పి అనగానే మీనా సంతోషపడుతూ అవునమ్మమ్మ గారు ఈ చీరని మా ఆయనే నాకు స్వయంగా తెచ్చిచ్చాడు అని చెప్పి అనగానే వెంటనే తనుండి ఓహో చాలా బాగుంది, అయితే పద ఈ విషయం వెంటనే మీ అత్తకి తెలియజేయాలి, తను కళ్ళు మండిపోతాయి అని చెప్పి గుళ్ళోకి వెళ్తూ ఉండగానే వేరే బంధువులు వచ్చి పలకరిస్తారు. వాళ్ళతో మాట్లాడిన తర్వాత సరే పద పద తొందరగా మీ అత్తకి కళ్ళు మండేలా చేయాలి అని చెప్పి అందరూ గుళ్ళోకి వచ్చేస్తారు. రాగానే సత్యం దగ్గరికి వెళ్ళి ఒరేయ్ నీ కోడలి వైపు చూడరా కొత్త చీర కట్టుకుంది అని చెప్పి అనగానే ఇంకా సత్యం తన వైపు చూసి మహాలక్ష్మిలా ఉన్నావమ్మా అని చెప్పి తను అంటాడు. అప్పుడు వెంటనే ఇంకా అక్కడే ఉన్న కామాక్షి ఇలా అనుకుంటుంది, వామ్మో ఏంటి కొత్త చీరనా, వెంటనే ఈ విషయం ప్రభావతికి చెప్పాలి అని తను పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. అలా వాళ్ళు మాట్లాడుతూ ఉండగానే అక్కడికి కామాక్షి ప్రభావతిని తీసుకొచ్చి చూసావా మీనా కొత్త చీర కట్టుకుంది, బాలు తీసుకొచ్చాడంట, పెళ్ళామంటేనే కోప్పడేవాడు ఇప్పుడు పెళ్ళానికి చీరలు కూడా తెచ్చిస్తున్నాడంటే ఏమైనా బాలులో చాలా మార్పు వచ్చింది వదినా, ఇంకా నీ పని అయిపోయినట్టే అని చెప్పేసి బాలు అండ చూసుకొని నిన్ను లెక్క చేస్తుందా అని చెప్పి అలా మీనాక్షి ప్రభావతితో చెప్తూ ఉంటుంది. ప్రభావతి ఉండి ఎవరు ఎక్కడ ఎవరు ఎంత ఓవర్ యాక్షన్ చేసినా ఎంతలో ఉంచాలనో అంతలోనే పెడతాను నేను అని ప్రభావతి అంటుంది. అప్పుడు ఇంకా తెలిసిన బంధువులు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఏంటోదినా ఎక్కడా దొరకనట్టు ఈ ఫంక్షన్ ఫంక్షన్ హాల్లో పెట్టకుండా గుళ్ళో పెట్టారేంటి పెళ్ళి అనగానే ప్రభావతి ఉండి అంటే మనోజ్ జాతకం ప్రకారం గుళ్ళో చేస్తేనే బాగుంటుందంట అని చెప్పి కవర్ చేసుకుంటుంది. వాళ్ళుండి సరే కానీ ఏది ఏమైనా బాలుని మీనాకిచ్చి పెళ్లి చేసి మంచి పని చేశారు, ఎంత మంచి అమ్మాయి ఎంత కలుపుగోలుగా ఉంటుంది అని చెప్పి అందరూ మీనా గురించి పొగుడుతూ ఉంటారు. ఇంతలోనే పంతులు గారు కూడా అక్కడికి వచ్చేసి మీనా ఏది అని అనగానే ప్రభావతి ఇలా అంటుంది, ఎందుకు మీనా మీనా అంటుర్రు అందరూ, నేనున్నాను కదా ఏం పనో చెప్పండి అనగానే అమ్మ ఈ గుళ్ళో ఎన్నో వేల పెళ్ళిళ్ళు మీనా చేతుల మీదుగా జరిగాయి, కళ్యాణం కళ్యాణంలో వేసే పూలమాలలు కూడా మీనాయే కడుతుంది, అడిగి మరీ కట్టించుకుంటారు, మీనా చేత్తో చేస్తే మంచిది అంటారు, ఏ పెళ్ళైనా మీనాయే ముందుండి చేపిస్తుంది ఈ గుళ్ళో అని చెప్పేసి అనగానే ప్రభావతి షాక్ అయిపోతుంది.